జంగల్ రాజ్యం అంటే ఇది కాకపోతే ఇంక ఏ రాజ్యం ఇది అని చెప్పి ఆశ్చర్యం కలిగించే విషయాలు నిజంగా ఈ బరితేగింపు అన్నది ఈ విచ్చలబిడితనం అన్నది నిజంగా ఏ స్థాయికి అంటే చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వాళ్ళంతా ఏ స్థాయిలోకి వెళ్ళిపోయినారంటే నిన్న ఈరోజు పేపర్లో చూసిన కోడూరు ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్ అసలు మనిషేనా అసలు ఈ ఎమ్మెల్యేనా అని అనిపిస్తుంది నాకు అసలు అసలు అరవై శ్రీధర్ అనేవాడు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి బెదిరించి రేపు చేసి హెరాస్ చేసి స్వయంగా ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఏకంగా సాక్ష్యాలు ఆధారాలతో సహా బయట పెట్టింది ఆముదాల వలస ఎమ్మెల్యే ఇంకోడాడు కూనా రవికుమార్ ఈయన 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 గారి వేధింపులు భరించలేక గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ యత్నం చేసుకుంటే ఇప్పటివరకు చర్యలు లేవు సత్యవీడు ఎమ్మెల్యే ఆది ఆదిమూలం ఒక మహిళను బలాత్కారం చేస్తే చేసిన చివరికి ఆ అధికారిని ఉపయోగించి ఆ కేసునే క్లోజ్ చేయించుకుంటారు ఎంత దారుణంగా జరుగుతుందని అంటే ఇంకొకడు మంత్రి సంధ్యారాణి పిఏ మంత్రి సంధ్యారాణి పిఏ ఇంకొకడు తనను లైంగికంగా వేధిస్తున్నాడని మరొక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళ ఫిర్యాదు చేస్తే అతన్ని వదిలేసి ఫిర్యాదు చేసిన ఆయమను జైల్లో పెడతారు ఆయమ మీద కేసు ఇంకోడు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ ఇంకోడు ఈ మనిషి అశ్లీల వీడియోలు కూడా ఆమెతో మాట్లాడుతున్నాడు ఈడ అశ్లీల వీడియోలు చూస్తూ ఉన్నాడు ఈడ అశ్లీలంగా చేస్తూ అసలు వీళ్ళు అసలు ఏ ప్రపంచంలో ఉన్నా ఇంకోడు మంత్రి సుభాష్ వాసంశెట్టి సుభాష్ ఇంకోడు ఈడేక ఏకంగా అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా ఆ అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తాన మంత్రి అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు జంగల్ రాజ్యం అని అంటే ఇంకా వేరే పేరు ఏమైనా ఉంటుందా ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్న పనులకు అసలు ఈ స్టేజ్లోకి ఒక ప్రభుత్వం పోవడమేంది దగ్గరుండి ఇట్లా టోళ్లను తీసుకొని పోయి ఇన్సిడెంట్ జరిగితే భయము భక్తి లేకపోకుండా మరుసటిలో జైల్లో పెట్టాల్సిన వాళ్ళందరినీ జైలు అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి ఇలాంటిది ఏదైనా చేయాలంటే బలులో భయం అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఎవడు వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఉండేది వీళ్ళు సాక్షాత్తు దగ్గరుండి చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఆయన ప్రభుత్వం నిజంగా ఇలాంటి పాలనలో మనం ఉన్నాము ఇలాంటి రాష్ట్రంలో మనం ఉన్నాము అని నిజంగా జంగల్ రాజ్యం అని అంటే ఇదే విచ్చలబిడి అవినీతి కనిపిస్తూ ఉంది ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి తనం కనిపిస్తూ ఉంది విపరీతమైన కరప్షను పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగం ఏ మనిషి తప్పు చేయకపోయినా కానీ దొంగ సాక్ష్యాలు దొంగ కేసులు పెట్టి బెదిరిస్తూ ఉన్నారు తీసుకొని పోతున్నారు అరెస్టులు చేస్తూ ఉన్నారు ఒకవైపున ఇవన్నీ మరోవైపు చూస్తే ఎన్నికలప్పుడు చెప్పినటివన్నీ అబద్ధాలు అన్ని మోసాలు మరోవైపున మంచి పథకాలన్నీ రద్దు ఇంకోవైపు చూస్తే వ్యవస్థలన్నీ కొలాప్స్ ఈ మాదిరిగా సాగుతుంది చంద్రబాబు నాయుడు పాలన